ఆడబిడ్డ నిధి కింద 18 నుంచి 59 సంవత్సరాలు వయసుండే నా ఆడబిడ్డలకి నెలకు 1500 రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్లో వేస్తాం.
మహిళల మహాశక్తి అన్నారు. ప్రతి మహిళను ఒక మహాశక్తిగా తయారు చేస్తారన్నారు. వాళ్ళ బాధ్యత నాది అన్నారు. నెల నెల 1500 రూపాయలు ఇస్తామన్నారు. 18 ఏళ్ళు నిండితే చాలు నెలకు 1500 రూపాయలు ఇస్తామన్నారు. కనీసం కోటి మందికైనా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. పేదవాళ్ళకి కోటి మందికైనా మీరు ఇవ్వాల్సి ఉంటుంది నెలకి. మరి ఆ పేదవాళ్ళు మీరు కనిపించడం లేదా? మీరు వాగ్దానం ఇచ్చినప్పుడు ఇంతమంది ఉంటారని మీకు అంచనా లేదా? మరి నెలకు 1500 ఇస్తామన్న వాళ్ళు 7 నెలలు మీరైతే అధికారం అనుభవిస్తున్నారు, మీ వాళ్ళైతే కుర్చీలలో కూర్చున్నారు, జల్సాలు చేసుకుంటున్నారు. మరి నిరుపేదలను మహాశక్తులుగా తయారు చేస్తామని చెప్పారే, 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నారే, మరి నెల నెల దాటే కొద్దీ మీరు అధికారం అనుభవించే కొద్దీ ప్రతి నెల వీళ్ళు ఎంత కష్టాలు పడుతున్నారో మీ కంటికి కనిపించడం లేదా చంద్రబాబు గారు అని అడుగుతున్నాం.